హాయ్ అండి, welcome to Kondapalli vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు కర్రీ వచ్చేసరికి వంకాయ అండ్ ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో చూసిద్దాం రండి. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని 2.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, నేనైతే 2 చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక్క 3 or 4 minutes fry చేయండి, అడగంటకుండా. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మీకు ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేను 2.5 స్పూన్ వేసాను. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసుకోండి. చాలామంది ఎండు చేపలను హీట్ అయిన వాటర్లో వేస్తారు, బట్ నేను అలా వేయను. మామూలుగానే వాష్ చేసుకోవచ్చు, అయినా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ప్లేట్ వేసేయండి, బాయిల్ అయిపోతాయి ఎండు చేపలు ప్లస్ ఆనియన్స్. బాయిల్ అయిన తర్వాత ఇలా ఒకేసారిగా ఫ్రై చేస్తూ ఉంటే బాయిల్ అవ్వవు ఫ్రెండ్స్. మనం ప్లేట్ వేసేస్తే ఒక్క 5 మినిట్స్లో బాయిల్ అయిపోతాయి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయ్యింది. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేయండి. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఒకసారి వంకాయలు అండ్ మొత్తం కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత అయినా తగ్గితే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ వేసేయండి. మొత్తం వంకాయలు పడే విధంగా వేయాలి సాల్ట్. తర్వాత చూడండి, కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ ప్లేట్ వేసేయండి. చూడండి ఎలా పొగలు వస్తున్నాయి. ఇప్పుడైతే వంకాయలు అయితే బాయిల్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు 75% బాయిల్ అయిపోయాయి. నేనైతే 2 స్పూన్ కారం వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ప్లేట్ వేసేయండి, కలపకండి ఇప్పుడే. చూడండి, ఇప్పుడు కలుపుకోవచ్చు. కారం పసుపు కూడా దాంట్లో బాయిల్ అయిపోతాయి అన్నమాట. బాయిల్ అయ్యి అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి పైనుంచి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. మళ్ళీ ప్లేట్ వేసేయండి. ఇప్పుడు వాటర్ కూడా వేయొద్దు. వాటర్ వేస్తే మీకు ఏమో ఆ పైనే తేలుతూ ఉండిద్ది కొత్తిమీర. చూడండి, ఇలా అడుగు అంటకుండా ఒకసారి కలుపుకుంటూ ఇప్పుడు వాటర్ వేసుకోండి. కలర్ పసుపు కలర్లో ఉంది కర్రీది అనుకోవద్దు. నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను, అది లైట్ వల్ల అలా కనిపిస్తుంది మీకు. మళ్ళీ ప్లేట్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఒక్క పచ్చిమిరపకాయ అయితే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల అలా ఉంది, కానీ కర్రీ మట్టికి చాలా చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. తింటే మట్టికి వదలరన్నమాట. ఇలా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఎక్కడ అడుగు అంటుకునిద్దో. వంకాయలు కూడా అలాగే స్ట్రైట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలా కుక్ చేసుకుంటే. కొంతమందికి అయితే గుజ్జు గుజ్జు అయిపోతాయి. అలా కాకుండా ఇలా ఫ్రై ఇలా మనం ముందుగానే వాటర్ వేయకుండా కుక్ చేసుకోవడం వల్ల ఏమైందంటే వంకాయలు అండ్ ఎండు చేపలు కూడా స్ట్రైట్గా ఉంటాయి. చూడండి, కర్రీ డ్రై అయ్యేలాగా అంటే ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ముక్క కూడా ఎక్కడ బ్రేక్ అవ్వలేదు, అలాగే స్ట్రైట్గా ఉంది, కుక్ అయిపోయి ఉంటాయి ఫ్రెండ్స్, ఏం ఇది అవసరం లేదు. కర్రీ మట్టికి చాలా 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 టేస్టీగా ఉండిద్ది. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. మనం కారం అనేది వేసి కలపకుండా ఒక్క వేసిన తర్వాత ప్లేట్ వేసేసి ఒక్క 3 or 4 minutes అలా ప్లేట్ వేసి వదిలేస్తే చాలా బాగుండిద్ది. Thank you for watching.